తిరుపతిలో నివసిస్తున్న స్థానికులకు ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శన భాగ్యం కల్పించడం ఆనందదాయకమని గౌండ్ల సాధికారత సమితి నేత జగన్నాథం హర్షం వ్యక్తం చేశారు తిరుపతి ప్రెస్ క్లబ్ లో గురువారం మీడియా ముందు జగన్నాథం బీసీ కుల సంఘాల నాయకులు రామారావు చంద్రమోహన్ తదితరులతో కలిసి మాట్లాడుతూ తమ కూటమి పాలనలో రాష్ట్రంలో అన్ని ప్రజారంజకంగా పాలన కొనసాగుతున్నదని కొనియాడారు రాష్ట్ర సాధికార కమిటీ మెంబర్ గాండ్ల సాధికార కమిటీ రామారావు గారు రాష్ట్ర మీ వన్నికుల వన్నికుల కమిటీ ముఖ్యంగా ప్రెస్ సోదరులకి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ ప్రింట్ మీడియా మిత్రులకు నమస్తే ఈరోజు ఈ బీసీ కులాల తరఫున చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాల కార్యక్రమం ముఖ్యంగా తిరుపతిలో స్థానికులందరూ కలిసి కలిసి రెండుసార్లు మెమరాండం ఇచ్చడం జరిగింది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈవో గారికి జేఈఓ గారికి ఇచ్చామప్పుడు స్థానికులు దర్శనాలు కల్పించే విషయంలో మేమందరూ చాలా ప్రయత్నం అదే అదేవిధంగా గోవింద సేవా మండలి అని ఒక సేవా మండలి పెట్టుకొని దాంట్లో కూడా లాస్ట్ మెమోరాడం ఇవ్వడం జరిగింది దానికోసం ఈరోజు తిరుపతికి మేము కోరుకున్న విధానం ఏమంటే ఈరోజు తిరుపతికి లక్ష మంది ఒకరోజు శనివారం ఆదివారం అయితే లక్షా వేల మంది కూడా దర్శనం చేస్తున్నారు ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎటువంటి పరిస్థితులునో యాభై వేల మందికి తగ్గకుండా యాత్రికులు వస్తున్నారు తిరుపతికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమంటే ఇరవై ఒక్క ట్రైన్ ఇరవై ఒక్క ఫ్లైట్ వస్తున్నది దాదాపు నూట రెండు ట్రైన్లు వస్తున్నాయి మూడు వేల నాలుగు వందల బస్సులు వస్తున్నాయి అలాంటి వచ్చే వాళ్ళందరికీ కూడా చక్కగా ఈరోజు తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డూల కార్డు నుంచి ప్రతి ఒక్క అకామిడేషన్ కాడి నుంచి బస్సుల ప్రయా ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఇంత చక్కగా చేస్తున్న తిరుపతి తిరుమల దేవస్థానానికి పాలక మండలికి ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా వాళ్ళతో పోల్చుకుని స్థానికులు మేము చెప్పుకునేదానికి ఉగాది రోజు సంక్రాంతి రోజు దీపావళి రోజు ప్రతి ఒక్కరూ ఎంత ఆనందపడుతున్నామో అదేవిధంగా సంవత్సరానికే కాకుండా ప్రతి మంగళవారం కూడా తిరుపతి తిరుమల దేవ దేవస్థానంలో స్థానికులందరూ కూడా ఒకరోజు దర్శనానికి వెళ్ళేదానికి మనకు అవకాశం ఇచ్చిన దానికి ముఖ్యంగా కమిటీకి అదే పాలక మండలి వర్గానికి చంద్రబాబు గారికి రాష్ట్ర ప్రభుత్వానికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఏమంటే స్థానికులు అనేవాళ్ళు కూడా ఈరోజు స్వామి గుడి అయితేనేమి కపిల్ తీర్థం అయితేనేమి పద్మావతి అమ్మవారి టెంపుల్ అయితేనేమి మేమందరూ దీనికే అంకితం అయిపోయినామని చెప్పుకుంటున్నారు అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులుగా ఉన్నటువంటి వార్డు ప్రెసిడెంట్లు అయితేనేమి అదేవిధంగా సెక్టర్ ప్రెసిడెంట్లు అయితేనేమి మమ్మల్ని నమ్ముకొని వార్డులోకి వెళ్ళినప్పుడు చాలామంది మాకు మాకందరికీ దర్శనం కల్పిస్తే బాగుందని ఎలక్షన్ ఇప్పుడు అయితేనేమి సభ్యత్వం నమ్మిన కార్యక్రమానికి పబ్లిక్లో ప్ర జిల్లాలోకి వెళ్ళేటప్పుడు మేమందరూ వార్డ్ ప్రెసిడెంట్లుగా మమ్మల్ని అందరూ కూడా అడిగారు తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులు అదేవిధంగా ఆ స్థానికులు కోరిక అందరికీ అదేవిధంగా మనం అందరూ కూడా ఏదో ఒక రోజు పండగ చేసుకుంటే అంత ఆనందపడతాము వచ్చే మంగళవారం ఎప్పుడొస్తుంది ఆ రోజు మనం అందరూ స్థానికులు అందరూ కూడా కలిసి ఆ రోజు చక్కగా మనం అందరూ కూడా దర్శనానికి పోవచ్చు ఎవరు లెటర్ ప్యాడ్ మీద ఎవరు మనం సిఫార్సులపైన ఆధారపడకుండా ఉండాలంటే ఈరోజు ఆ భారతదేశంలో ఉన్నటువంటి తిరుపతిలో ఈ భగవంతుడి సన్నిధిలో మేము జన్మించిన దానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులైనా బీదవాళ్ళైనా ప్రతి ఒక్క స్థానికుడు పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే భగవంతుడి దగ్గర అందరూ ఒకే నిదానం పైన అందరికీ అవకాశం కల్పించినటువంటి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వ నాయకులకు అదేవిధంగా ధర్మ ప్రచార పరిషత్ ఉన్నటువంటి ధర్మంగా నడుచుకుంటున్నట్టు టీటీ పాల పాలక మండలి సభ్యులందరూ కూడా మా బీసీ కులాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం